ఫ్రెండ్స్, రాష్ట్రంలో ఘోర విషాదం, విద్యార్థులు కన్నుమూత. ఈ విషయాలను తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ విషాద ఘటన చాలామందికి మనం తెలియజేసిన వాళ్ళు అవుతాం. అదేవిధంగా ఎందుకు అంతమంది విద్యార్థులు చనిపోయారు, అసలు ఏంటి ప్రమాదం జరిగింది విషయాలు మనం పూర్తిగా దీంట్లో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, పదో తరగతి పరీక్షలు రాసేందుకు ముస్తాబయ్యారు. రోజులాగే సెవెన్ సీటర్ కారులో మొత్తంగా పదమూడు మంది విద్యార్థులు ఎక్కారు. ఒకరిపై ఒకరు కూర్చొని పరీక్ష వెళ్తుండగా మార్గం మధ్యలో టైరు పేలింది. అప్పటికే కారు చాలా వేగంగా వెళ్తుండడంతో కారు బోల్తా పడింది. ఈ ఘటనలో ముగ్గురు విద్యార్థులు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోగా మిగతా వారంతా తీవ్ర గాయాలు పాలయ్యారు. ముఖ్యంగా ఇందులో ఆరుగురి పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తోంది. మృతుల సంఖ్య కూడా పెరిగే అవకాశం ఉందని వైద్యులు చెబుతున్నారు. ఆ పూర్తి వివరాలు మీకోసం. అయితే పురంధపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో సమర్దిర, విగన్పూర్, కర్మహ బుజుర్గ్, కర్మహ గ్రామాలకు చెందిన పదమూడు మంది పదో తరగతి చదువుతున్న విద్యార్థులు మహారాజ్గంజ్లో పదో తరగతి బోర్డు పరీక్షలు రాస్తున్నారు. అయితే వీరంతా కలిసి వెళ్లేందుకు ఒక కారును మాట్లాడుకోగా రోజు ఉదయమే డ్రైవర్ వచ్చి వారందరినీ పరీక్షా కేంద్రానికి తీసుకువెళ్తున్నారు. రోజులాగే మంగళవారం రోజు కూడా ఆయా గ్రామాలకు వెళ్ళిన డ్రైవర్ పదమూడు మంది విద్యార్థులను తన సెవెన్ సీటర్ ఎస్యూవీ కారులో ఎక్కించుకున్నాడు. అందులో కూర్చోవడం చాలా కష్టంగా ఉన్నా సరే ఒకరిపై ఒకరు కూర్చొని మరీ విద్యార్థులు ప్రయాణం చేస్తున్నారు. అయితే అప్పటికే కారులో ఎక్కువగా మంది ఉండగా కాస్త నెమ్మదిగా పోవాల్సిన డ్రైవర్ చాలా వేగంగా వెళ్ళాడు. దురదృష్టవశాత్తు మార్గం మధ్యలో టైర్ పేలిపోయింది. ఫలితంగా కారు బోల్తా కొట్టింది. దీంతో కారులో ఉన్న వారందరికీ తీవ్ర గాయాలయ్యాయి. విషయం గుర్తించిన స్థానికులు పోలీసులు సమాచారం అందించారు.